హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు బ్రెడ్ ఆలుతో ఒక స్నాక్ ఐటెం. ఫస్ట్ ఇక్కడ రెండు ఆలుగడ్డలు తీసుకొని వాటిని పొట్టు తీసేసి స్టవ్ ఆన్ చేసుకొని వాటిని ఒక గిన్నెలో వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిన దాన్ని ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఆ తురిమిన ఆలుని తీసుకొని దాంట్లో సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బ్రెడ్స్ ఒక ఐదారు తీసుకొని నీళ్ళలో ముంచేసి నీళ్ళని వడేసేలాగా బాగా పిండుకోవాలి. తర్వాత ఎన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక మనం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా పిండేసుకున్న బ్రెడ్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమం ఒక ముద్దలాగా తయారు చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల దాకా పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఆ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బౌల్లాగా తయారు చేసుకోవాలి.
Nggak.
చిన్న చిన్న బౌల్స్ లాగా ఉండలు ఉండలులాగా చేసుకొని ఒక లడ్డు షేప్ వచ్చే వరకు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు బ్రెడ్స్ని మిక్సీలో వేసుకొని పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగా ఈ రౌండ్ చేసుకున్న లడ్డూల్ని ఆ బ్రెడ్ పొడిలో ముంచేసుకొని బ్రెడ్ పొడి పట్టేదాకా ముంచేసి తీసేయాలి. మొత్తం అలానే తయారు చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడే ఆయిల్ మొత్తం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ బౌల్స్ని ఒక్క దాని తర్వాత ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని రౌండ్గా రెండు వైపులా ఇట్లా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అవి అడుగంటికి పోతాయి. ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, బ్రెడ్ ఆలుతో స్నాక్ ఐటెం అంతే అండి, రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.